నూతన క్రిమినల్ చట్టాలు జూలై 1 నుంచి కేంద్ర ప్రభుత్వం అమలు చేయనుందని భూపాలపల్లి భరోసా కేంద్రం ఇన్ఛార్జ్ సబ్ ఇన్స్పెక్టర్ సంధ్యారాణి పేర్కొన్నారు. ఈ చట్టాలతో బాధిత మహిళలకు, చిన్నారులకు సత్వర న్యాయం కలిగించే విధంగా ఉన్నాయని అన్నారు. కేంద్రం అమలు చేయనున్న నూతన క్రిమినల్ చట్టాలపై దూరదర్శన్ యాదగిరితో సంధ్యారాణి మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన చట్టాలను కేంద్రం ఏర్పాటు చేసిందని స్పష్టం చేశారు. ఈ చట్టాల్లో 63 నుంచి 99 వరకు మహిళలు, చిన్నారులకు సంబంధించిన సెక్షన్లు ఉన్నట్లు వివరించారు.
చెప్పేసి కొన్ని మేజర్ చేంజెస్ కోసం కొత్త యాక్ట్స్ తీసుకురావడం జరిగింది. వాటిని జూలై 1 నుండి అమల్లోకి తీసుకొస్తున్నారు. దీంట్లో మనకు సంబంధించి ఏముందంటే మనకు చాప్టర్ 5లో 63 to 99 sections వరకు offences against women and childrens గురించి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. అంటే మనకు అంతకుముందు ఐపీసీలో ఎలా అంటే 354, 304B, 498A అంటే అక్కడక్కడ సెక్షన్స్ ఉండేవి అన్నమాట. దానికి అంటే అక్కడ చూసుకోవడం, ఇక్కడ చూసుకోవడం, రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ ఒక దగ్గర పెడితే అందరికీ కొంచెం మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంగా మొత్తం ఓవరాల్గా చిల్డ్రన్కి సంబంధించినవి కానీ ఉమెన్కి సంబంధించినవి కానీ మొత్తం 63 to 99 sections వరకు మనకు బిఎన్ఎస్లో ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రొసీజర్స్ కూడా మనకు బిఎన్ఎస్ఎస్లో కొన్ని చేంజెస్ తీసుకురావడం జరిగింది. బిఎస్ఏలో కూడా కొన్ని అంటే ఎలా